Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నాకు తెలిసిన కొన్ని టైలరింగ్ టిప్స్ గురించి చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మెషిన్ కొనాలని అనుకుంటారు కదా, వాళ్ళు ఎలాంటి మెషిన్ కొనాలి, ఎప్పుడు కొనాలి, శారీకి పీకో ఫాల్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేశానండి. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను ఈరోజు మార్నింగ్ అయితే కిచడీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ పక్కన శనగపప్పు అయితే వేపుతున్నాను కదండి, ఇదేమో పచ్చడి కోసం అనమాట. అంటే మనకి ఎప్పుడైనా కిచడీకి కొంచెం సింపుల్ పచ్చడి ఉంటే బాగుంటుంది కదా, సో నేను అందుకని నేను నార్మల్గానే చేసేస్తున్నానండి. కొబ్బరి, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా వేసి ఇలా శనగపప్పు వేయించుకొని అందులో వేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి రుబ్బేసుకుంటే ఇంకా అంతే అండి. ఇంకా పోపు కూడా అక్కర్లేదు, ఒకవేళ అవసరం అనుకుంటే పెట్టుకోవచ్చు. ఈరోజు అయితే నేను పోపు కూడా వేయలేదండి, కానీ చాలా బాగుంది. అంటే సింపుల్గా బాగుంటుంది అనమాట మన కిచడీ కాంబినేషన్కి. ఇక్కడ కిచడీ కూడా ఇంకా సింపుల్గానే ప్రిపేర్ చేస్తానండి. ఇలాగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే వేస్తాను. మ్యాక్సిమం పెసరపప్పు ఉన్న క్వాంటిటీని బట్టి, ఒకవేళ ఇంట్లో కొంచెం ఎక్కువ ఉంటే మాత్రం ఇంకొంచెం ఎక్కువే వేసేస్తాను అనమాట. ఇంక ఎండాకాలంలో పెసరపప్పు వాడకం కూడా చాలా మంచిది కదా, ఎందుకంటే అది ఇచ్చినంత చల్లదనం ఇంకా ఏది ఇవ్వదంటండి, అంటే పప్పులలో అనమాట. సో అందుకనేసి అదైతే కంపల్సరీ వాడుతూ ఉంటాము. ఇక్కడ ఇంకా మా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, నార్మల్గానే సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. కాకపోతే ఇందులో కొంచెం పుదీనా అయితే కంపల్సరీ వేస్తానండి, ఎందుకంటే దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో పచ్చడి చెప్పాను కదా, ఇలాగా సింపుల్గానే చేశాను అనమాట. ఇంక ఇలాగే సేమ్ ప్రొసీజర్ వాడి కూడా నేను పెరుగు పచ్చడి చేసినప్పుడు అయితే కొంచెం అన్నం కూడా మెత్తగానే వండేస్తానండి. అది ఇంకో డిఫరెంట్ కాంబినేషన్ అనమాట, అది కూడా బాగుంటుంది. సో ఇప్పుడు డైరెక్ట్గా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే ఇక్కడ ఏంటి అంటే నేను ఇక్కడ ఫాల్ కుట్టడం అయితే ఆల్రెడీ వీడియో అయితే పెట్టానండి నేను. మెయిన్ ఏంటంటే ఫాల్ కుట్టడానికి చాలామంది టిప్స్ అడిగారనమాట. సో సంతోష్ టైలర్స్ ఛానల్లో నేను అందులో అయితే క్లియర్గా చెప్పానండి. అయితే ఇక్కడ పైన వైపున కూడా కుట్టు ఎలా వేసుకోవచ్చు అని అడిగారు. సో అదంతా కూడా క్లియర్గా చెప్పాను. ఇక్కడ కొన్ని చిన్న టిప్స్ కూడా చెప్తూనే మళ్ళీ నేను నార్మల్గా టైలరింగ్ టిప్స్ గురించి కూడా మాట్లాడతానండి. సో ఇక్కడ ఫాల్ కుడుతున్నారు కదా, సో తన పేరు వచ్చేసి మాధవి అండి. తను రెగ్యులర్గా ఫాల్సే కుడుతుందనమాట. కొంచెం ఆల్ట్రేషన్ వర్క్ ఉంటే కూడా చేస్తూనే ఉంటుంది. సో ఇలాగ డైలీ అదే వర్క్ చేస్తున్న వాళ్ళ దగ్గర టిప్స్ చాలా ఉంటాయి కదా, అందుకని నేనైతే ఆ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్పాను. అండ్ ఇక్కడ వచ్చేసి తను ఏంటంటే చిన్న చిన్న ఫ్రిల్స్ ఇస్తుంది అనమాట. మోస్ట్లీ ఒక ఐదారు చోట్ల ఇస్తుందంట స్టార్ట్ చేసినప్పటి నుంచి, అండ్ ఫాల్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు అక్కడక్కడ, అంటే క్లాత్ని బట్టి కూడా చీరని బట్టి కూడా కొంచెం కాటన్ చీర అయితే అంత ఎక్కువ అక్కర్లేదని చెప్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మేము నార్మల్గా పైన అయితే ఎప్పుడు కుట్టు వెయ్యము. ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, తను ఇలాగ పైన కూడా కుట్టు వేసి చూపించండి అక్క అంటే, ఇంకా నేను ఇక్కడ వేరే శారీ, మమ్మీ శారీ అనమాట, సో దీనిపైన అయితే వేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కస్టమర్స్కి వీళ్ళైతే ఒప్పుకోరండి, పైన కూడా చేతి పనే కావాలని అంటారు. అంటే కింద మెషిన్ పైన ఓకే, కానీ పైన మాత్రం చేతి పనే కావాలంటారు. సో అది ఎలా కుట్టాలనేది కూడా నేను వీడియో చేసి పెట్టానండి సంతోష్ టైలర్స్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి, మీకు చాలా టిప్స్ తెలుస్తాయి. ఒకవేళ మీరు టైలరింగ్ కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నారు అయితే మాత్రం మీకు చాలా ఈజీగా ఉంటుందండి. ఇవన్నీ టిప్స్ ఫాలో అవుతూ ఉంటే అసలు మనకి ఇంకెక్కడా ఇబ్బంది లేకుండా, అంటే మాటి మాటికి కుట్టడం విప్పడం కాకుండా ఈజీగా నేర్చుకుంటారనమాట.
సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, పైన కుట్టు వేసినా కూడా ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాకుండా నీట్గా కుట్టు వచ్చేస్తుంది. ఇలాగా స్టార్టింగ్ చేసే వాళ్ళకైతే రాదండి, ఖచ్చితంగా వాళ్ళకి కొన్ని ముడతలు అనేటివి వస్తూ ఉంటాయి. అంటే చీర మొత్తం ఇట్లా ఏమంటారు కొంచెం క్రాస్గా వచ్చినట్టుగా వస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, తను చిన్న ఫ్రిల్ పెడుతుంది కదా ఇక్కడ, ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడ పెట్టుకుంటూ మనం కుట్టుకుంటూ వెళ్ళిపోతే మాత్రం మీకు నీట్గా వచ్చేస్తుంది. ఈ చిన్న టిప్స్ ఇంత వివరంగా అయితే ఎవరు చెప్పారండి. సో మీకు యూజ్ అవ్వాలి కాబట్టి నేను ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను. అలాగే ఇక్కడ నేను రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ వేయడం కోసం అనేసి ఇది కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి. సో ఇదైతే ఆల్రెడీ వీడియో ఉంది కాబట్టి నేను ఇక్కడ వీటి గురించి ఏం చెప్పట్లేదండి. కాకపోతే మీరు ఒకవేళ బిగినర్స్ అయితే కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నారు లేదా ఎక్కడైనా ట్రై చేస్తున్నారు వెళ్తున్నారు అనుకుంటే మాత్రం మీ ఇంట్లో ఒక చిన్న మెషిన్ అయితే తెచ్చుకోండి. అంటే మనకి ఫస్ట్ ఫస్ట్ కొత్త మెషిన్ కొనాలని కాదండి, మీరు పాత మెషిన్ తెచ్చుకోండి. ఎందుకంటే మీకు దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి మీరు ఎంత ఫాస్ట్గా కుట్టగలుగుతున్నారు అది ఫ్యూచర్లో అంటే ఒక టూ త్రీ మంత్స్ అయినాక మీకే తెలిసిపోతుంది మీరు ఎంతవరకు కుడుతున్నారు, ఎంతవరకు కుట్టగలుగుతారు. ఇవన్నీ చూసి మీరు సెకండ్ అంటే పూర్తిగా పెద్ద మెషిన్ కాకుండా అంబ్రెలా మెషిన్ అని వస్తుందన్నమాట. సో ఆ మోడల్ తెచ్చుకోవచ్చు. అది ఏంటి అంటే అది మన కస్టమర్స్కి యూజ్ అవుతుంది అనమాట. మన కస్టమర్స్ బ్లౌజులు ఏమైనా కుట్టాలి అనుకున్నప్పుడు ఆ మెషిన్ యూజ్ అవుతుంది. లేదు మీరు ఇంట్లో వరకే కుట్టాలి, నార్మల్గా ఇంట్లో వాళ్ళవి అప్పుడప్పుడు కుడతారు అని అనుకుంటే మాత్రం మీకు చిన్న మిషన్ అయితే సరిపోతుంది. సో మీకు ఫస్ట్ టైం మీరు డిసైడ్ చేసుకోలేరు కదండి అసలు ఎంతవరకు కుడతారు ఏంటి అనేసి అని. మీకు ఆ వర్క్ మీద మీరు నేర్చుకుంటూ ఉంటే మీకు అప్పుడు తెలుస్తూ ఉంటుందన్నమాట మీరు చేయగలరా లేదా, మీకు టైం ఎట్లా సెట్ అవుతుంది. ఇవన్నీ చూసుకున్న తర్వాతనే మీరు మెషిన్ కొంటే బెటర్ అండి. లేదు మీకు కంపల్సరీ మీకు ప్రాక్టీస్ కోసం కావాలి అంటే మాత్రం మ్యాక్సిమం సెకండ్ హ్యాండ్ మెషిన్కే వెళ్ళండి. ఆ సెకండ్ హ్యాండ్ మెషిన్ కూడా ఎలా ఉండాలి అంటే మీకు బాగా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి. లేదు కొత్త వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు అంటే మీరు ఫస్ట్ టైం మొత్తం డబ్బులు అయితే ఇవ్వకండి, ఒక వారం రోజులు చూసిన తర్వాతనే ఇస్తామని చెప్పండి. అడ్వాన్స్ అయితే ఇవ్వండి, వాళ్ళు చెప్పిన అమౌంట్కి కొంచెం అడ్వాన్స్ ఇవ్వండి. అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంతో కొంచెం స్టార్టింగ్ ఇచ్చిన తర్వాత మిగిలింది వాళ్ళు ఎంత చెప్తారో అది రీజనబుల్లా కాదా అనేసి అని కూడా మీరు వేరే టైలర్ షాప్స్లో వెళ్ళి కనుక్కోండి, మీకు చెప్తారు వాళ్ళు. అంటే మీ మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా ఉంటారు కదా, ఇట్లా సెకండ్ హ్యాండ్ మెషిన్ ఎంత చెప్తున్నారు, ఇంత పెట్టి కొనొచ్చా లేదా అనేసి అయితే మీరు కనుక్కోండి. ఎందుకంటే తెలియకపోతే చాలామంది అలా కూడా మోసం చేస్తారు. అందుకని అలా కాకుండా మీరు రేట్ కనుక్కున్న తర్వాత కూడా ఫస్ట్ మొత్తం ఇవ్వకండి. ఒకవేళ మీకు అమ్మే వాళ్ళు కనుక మీరు మొత్తం డబ్బులు ఇస్తేనే ఇస్తాము అని అంటే మాత్రము మీరు ఏం చేయండి అంటే ఏదైనా ఒక చెప్పండి, అంటే నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవనో లేదా ఒక రెండు మూడు రోజుల్లో వస్తాయనేసి చెప్పండి. మీరు మొత్తం కుట్టిన తర్వాత మీకు సాటిస్ఫాక్షన్ ఉంటే అప్పుడు ఇవ్వండి. ఇంకా లేదు వాళ్ళు మంచి వాళ్ళే లేదా మీ ఇంటి చుట్టుపక్కలే ఉంటారు, ఏమైనా ఇబ్బంది అయినా వాళ్ళు వచ్చి చూసుకుంటారు అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా డబ్బులు మొత్తం ఇచ్చేసైనా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు మెషిన్ అమ్మేస్తున్నారు అంటే అది బాగా పనిచేస్తుందో లేదో కూడా తెలియదు కదా. సో మళ్ళీ మీకు ఆ రిపేర్కే మీరు ఎక్కువ డబ్బులు పెట్టాల్సి ఉంటుందన్నమాట. అందుకని ఫస్ట్ ఫస్టే మీరు డైరెక్ట్గా రేట్ మాట్లాడుకోకుండా ఫస్ట్ చెక్ చేసుకొని కరెక్ట్గా నడుస్తుందా లేదా అవి చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. మేము ఫస్ట్ మొత్తం డబ్బులు ఇచ్చేసారంటే ఆ రిపేర్కి మళ్ళీ మీకు ఇంక ఎక్స్ట్రా అవుతుందండి. ఒకవేళ మీరు ఫస్టే కనుక కొత్త మిషన్ తీసుకున్నారు అంటే, కొత్తది ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ బేసిక్ మోడల్ ఉంటుంది అనమాట, దాన్ని చిన్న మిషన్ అంటాం నార్మల్గా. సో ఒకవేళ అది తీసుకున్నారనుకోండి, మీరు కనుక ఫ్యూచర్లో అంటే ఒక ఆరు నెలల్లో మీరు మంచి బాగా ప్రాక్టీస్ అయిపోయి మీరు బాగా కుట్టగలుగుతున్నారు అనుకున్నప్పుడు మీరు కస్టమర్స్వి కుట్టాలి అంటే మీకు ఆ మిషన్ సరిపోదండి. ఎందుకంటే దానికి మనం మోటార్ పెట్టుకున్నా సరే అంత స్పీడ్గా అయితే వెళ్ళదు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి అంబ్రెల్లా మిషన్ అంటాం అనమాట. అది చాలా బాగుంటుంది. ఇప్పుడు మా షాప్లో ఉన్నవి కూడా అవే మోడల్స్ అండి. అంబ్రెల్లా మిషన్సే నా దగ్గర మూడు ఉన్నాయన్నమాట. సో వాటితోనే నేను నడిపిస్తూ ఉంటాను. సో ఇలాంటి మెషిన్స్ ఎప్పుడు యూజ్ అవుతాయి అంటే మన కస్టమర్స్వి బ్లౌజులు కుట్టేటప్పుడు ఇలాంటి మెషిన్స్ అయితే బాగా యూజ్ అవుతాయి. ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకా మనకు జూకీ మెషిన్స్ అవి కూడా ఉన్నాయి. సో అది ఇప్పుడే ఇంకా స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళకి అసలు అంతవరకు వెళ్ళాల్సిన అవసరమే లేదండి. కొంతమంది ఏంటంటే డబ్బులు ఉన్నాయి కదా అన్నట్టుగా కొత్తదే తీసుకోవడానికి ట్రై చేస్తారు, అంటే పాతవి ఎందుకులే అని అనుకుంటారు. కానీ నిజానికి చెప్పాలంటే ఇప్పుడు మీరు బాగా కుట్టగలుగుతున్నారు అనుకోండి, మీకు ఆ చిన్న మిషన్ ఎటు కాకుండా అయిపోతుంది అనమాట. వేస్ట్గా పడి ఉంటుందండి, అసలు యూజ్ ఉండదు. కాబట్టి తొందరపడి కొనకండి. సెకండ్ హ్యాండ్ మెషిన్లో ఏంటంటే మీకు అది తీసుకున్నా మళ్ళీ మీరు వేరే వాళ్ళకి అమ్మినా మీకు అక్కడ ఒక వెయ్యి రూపాయల్లో సెట్ అయిపోతుంది. అంటే మీరు అన్ని రోజులు కుట్టిన దానికి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, అది బెటరే అనమాట. కానీ మీరు ఫ్యూచర్లో బాగా కుట్టేటప్పుడు మీకు ఆ మిషన్ అస్సలు నచ్చదనమాట. ఇది ఇంకా ఓన్ ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నానండి. అంటే నేనైతే మిషన్ తీసుకోలేదు, కానీ నాకు మా వదిన వాళ్ళది ఒక మిషన్ ఇచ్చారనమాట. సో నేను నేర్చుకున్నంత వరకు దాని మీదే కుట్టాను. తర్వాత కొనుక్కోవడం డైరెక్ట్గా అంబ్రెల్లా మిషన్ ఒకటి, పీకో మిషన్ ఒకటి, ఇలాగ రెగ్యులర్ స్టిచ్చింగ్ మిషన్ అయితే తీసుకున్నానండి. వాటితోనే నేను ఇంట్లో టూ ఇయర్స్ వరకు కుట్టాను. తర్వాతనే షాప్ పెట్టాను అనమాట. అప్పుడు ఇంకా ఎక్స్ట్రా టూ మిషన్స్ అయితే తీసుకున్నాను. పీకో మిషన్ కూడా ఇప్పటికి అదే రన్ అవుతుందండి. సో పీకో మిషన్ ఒకటి మీరు తీసుకోవాలనుకుంటే అది కూడా బెటరే అండి. అది మీరు కొత్త తీసుకున్న ఇబ్బంది లేదు, ఎందుకంటే అవి ఎప్పటికీ రన్ అవుతూనే ఉంటాయి అనమాట. ఒకసారి మనం శారీ ఫాల్స్ పీకో కుడుతున్నాము అని అంటే ఖచ్చితంగా మనకి గిరాకీ వస్తూనే ఉంటుంది. అది మీరు ఇచ్చే ఫినిషింగ్ మీద కూడా ఆధారపడి ఉంటుందండి. సో అవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటే మీకు ఎక్కడ ఎటువంటి రిస్క్ ఉండదు, అలాగే చెడ్డ పేరు కూడా ఉండదండి. అంటే ఏంటంటే రిస్క్ అంటే ఏంటంటే మనము ఏదైనా మిస్టేక్ అయిందనుకోండి, అది కుట్టడం ఇప్పడం వీటిలో టైం చాలా పోతుంది. ప్లస్ ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, పీకో మిషన్ ఏదైనా కొత్తది ఉన్నా సరే అవి ఊరికూరికే రిపేర్ వస్తూ ఉంటుంది. అంటే అవన్నీ కొత్తగా ఉంటాయి కదా, అంత ఫాస్ట్గా తిరగదనమాట అది. సో భయపడాల్సింది ఏం లేదండి. మళ్ళీ వాళ్ళు రిపేర్ వాళ్ళు చెప్తా ఉంటే వాళ్ళు కొంచెం సెట్ చేసి ఇస్తారు. అలాగే మీరు కుడుతూ ఉంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఆ ఇబ్బంది అయితే ఏమి ఉండదు. కానీ స్టార్టింగ్లో మాత్రం కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఇలాగే ఇప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. సో మనకు ఒక జోష్ ఉంటుంది కదా, కొంచెం నేర్చుకోగానే మెషిన్ తెచ్చేసుకోవాలి అనేసి. అలాగా చేయకుండా జస్ట్ ఇలా కొంచెం ఆలోచించి చేయండి, డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతారండి. ఇంక ఈ వీడియో వల్ల మీకు ఏమైనా యూజ్ అయింది అని అనుకుంటే ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ కూడా చేయండి. అండ్ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. Thank you so much for watching. Bye.